జయగిరి నరసింహస్వామి పుణ్యక్షేత్రంలో గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి కల్లేపల్లి రాజు నేత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సికింద్రాబాద్ అసెంబ్లీ పద్మశాలి సంఘం అధ్యక్షునిగా పూల మారుతిని ఎంపిక చేశారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలోని అన్ని సంఘాలను సమన్వయపరిచి ఏకగ్రీవంగా నియమించారు. గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం అధ్యక్షులు కత్తుల సుదర్శన్ రావు సమక్షంలో ఎన్నిక ప్రక్రియను చేపట్టారు. అధ్యక్షుడిగా ఎన్నికైన పూల మారుతి మాట్లాడుతూ, నన్ను అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు పలు ప్రాంతాల సంఘాల నాయకులకు, గ్రేటర్ రాష్ట్ర పద్మశాలి నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం నూతనంగా ఏర్పాటైన అధ్యక్షుడికి గ్రేటర్ పద్మశాలి సంఘాల నాయకులకు శాలువలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ పద్మశాలి మహిళా సంఘం అధ్యక్షురాలు గుంటక రూప, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు గుర్రం శ్రావణ్, ఎస్ఎస్ జయరాజు, నరేందర్, వనం చంద్రమౌళి, గుజ్జా ప్రవీణ్, అలీ గోవింద్, గోలీ జనార్దన్, బొమ్మ శ్రీధర్, స్వర్గం బాబురావు అన్ని సంఘాల నాయకులు పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
నేను వచ్చేస్తాను
జై మార్కండేయ.
అన్న, మీరు పైకి వచ్చేయండి. వస్తుంది వస్తుంది.
ఫస్ట్ ఇక్కడ.
అన్న ఇట్లా తిరగాలి అన్న, కొంచెం ఇట్లా తిరుగురా అన్న. ఇక్కడ చూడండి అన్న. ఆగు మేడం రండి అన్న, మీరు కొంచెం వెనుకకు వచ్చేయండి
జై మార్కండేయ, జై పద్మశాలి.
జై జై పద్మశాలి.
అన్న. అందరు ఒక్కసారి ఇక్కడ చూడాలి అందరు.
నిన్న అట్లా నవ్వాలిగా.
ఆయన వెనుక పోవాలి మళ్ళీ అందరు వాళ్ళు. మా సంతోషం రావాలి.
నేను రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, మళ్ళీ వాళ్ళు ప్రెజెంట్ అయ్యారు నాకు.
ఆయన సంతోషం ఉంటే
జై పద్మశాలి.
నా నవ్వుతున్నా దామ్మా దా.
అన్న ఇక్కడ చూడండి.
స్మైల్.
జనార్దన్ అన్న జర దగ్గర నిలబడు, దగ్గర మేడం దగ్గర నుంచోండి, దగ్గర నుంచోండి. అన్నా నువ్వు కూడా దగ్గర నిలబడు అన్న, అన్నా దగ్గర రైట్. ఇక్కడ చూడాలి, షాల్ పట్టుకోరు ఒకసారి. మేడం ఇటు చూడాలి. ఎస్ అన్నా నిలబడన్నా.
అన్న అన్న
గోలీ నిలబడాలి, గోలీ.
బొమ్మ నరేంద్ర అన్నకు జై పద్మశాలి, జై జై పద్మశాలి, జై మార్కండేయ, జై జై మార్కండేయ. ఏ అమరంటే నిలిపెట్టానా?
రైట్ ఓకే. ఏ
బాబా చూసుకునేది అందరి బాగుంటుంది.
అన్నా జనార్దన్ అన్న జర దగ్గర, మీరు కూడా ఇటు ఇక్కడ ఇక్కడ ఇక్కడ. రైట్ రైట్ ఓకే, అందరు ఇక్కడ చూడాలి. ఎస్.